శ్రీ విజయ గణపతి బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ రాయుడుపాలెంలోని బ్రాహ్మణ భవన్ ఆవరణలో కార్తీక వన సమారాధన ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుమారు 450 మంది బ్రాహ్మణ కుటుంబాలు ఒక్కటిగా నిర్వహించడం జరిగిందన్నారు. ఈ వన సమారాధన కార్యక్రమంలో భరతనాట్య ప్రదర్శన, కర్ణాటక సంగీతం, ముగ్గుల పోటీలు, మ్యూజికల్ చైర్ తదితర పోటీల్లో విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ప్రతిభావంతులైన విద్యార్థులకు క్యాష్ పురస్కారం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు పివిడి ప్రసాద్, అధ్యక్షులు CA Ramanamurthy, secretary K Varaprasad, S Venkataratnam, Sai, BOB Sharma, ITI Murthy, S Suryanarayanamurthy, railway Murthy, Ballamudi Srinivas, Paningapalli Srinivasarao, Akkina Kuchelarao తదితరులు పాల్గొన్నారు.
కప్పి చిన్న
రామాయణ మహామాల రత్నం అంటే అంగాత్మజం ఎత్ర ఎత్ర
కూడా కొనసాగుతుంది. మీరు ఎవరైతే బొఫే చేయాలనుకున్నారో వెళ్ళి అలంకారం చేసి మళ్ళీ కంటిన్యూ చేయాలని.
గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సాదనం. లోకక్షేమం కోరుకున్నటువంటి ఈ బ్రాహ్మణులందరూ కూడా ఈ రోజున మన రాయుడుపాలెం విజయ గణపతి బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఈ కార్తీక మాసంలో ఈ వనభోజన కార్యక్రమం నిర్వహించడం జరిగిందండి. ఈ కార్యక్రమంలో భాగంగా గత 15 రోజులుగా కూడా మా కమిటీ సభ్యులైనటువంటి అందరూ కూడా విస్తృతంగా కార్యక్రమాలన్నీ కూడా చదరంగ పోటీలు, ముగ్గులు పోటీలు, పిల్లలకి చదువులో మొట్టమొదట 10వ తరగతి ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళందరూ కూడా వారికి బహుమతి అందడం జరిగిందండి. మనం ఈ యొక్క సంఘం పేరు తరపున అన్ని కార్యక్రమాలు కూడా వైద్యం అయితే అంటే విద్యా సదుపాయం అన్ని కార్యక్రమాలు కూడా చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. ఈ కమిటీ వారికి మనం అందరం కూడా సభ్యులందరూ కూడా సర్వదా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా దిగ్విజయం చేశారు, చేస్తున్నారని కూడా కోరుకుంటున్నాం.
కార్తీక దామోదరాయ నమః. సభ్యులకందరికీ నమస్కారంతో ఈరోజు శ్రీ విజయ గణపతి బ్రాహ్మణ సంఘం రాయుడుపాలెం ఆధ్వర్యంలో రాయుడుపాలెంలో గల బ్రాహ్మణ భవన్ ఆవరణలో చాలా ఉత్సాహంగా ఆనందంతో హర్షాద్వేగాలతోటి మన సంఘ సభ్యులు అలాగే వారి కుటుంబాలు అలాగే పరిసర ప్రాంతాల్లో ఉండే బ్రాహ్మణ కుటుంబాలు అందరూ కూడా కలిసి సమిష్టిగా చేసుకుని ఒక పండగ వాతావరణంలో ఈ కార్తీక వన సమారాధన కార్యక్రమం జరుగుతోంది. అందరూ కూడా అధిక సంఖ్యలో ఇచ్చేసి మాకు అందరూ సహకరించడం జరిగింది. ఇప్పుడు భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇదే మాదిరిగా ముందు ముందు కూడా బ్రాహ్మణ కుటుంబాలు ఏకతాటిపై ఉండి ప్రతి సమస్యని కూడా ఎదుర్కొనేటట్టుగాను అందరూ సహకరించి ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.